కేటీఆర్ను విచారించేందుకు ఏసీబీ స్పెషల్ టీం అనేది అయితే ముహూర్తం ఫిక్స్ చేసుకున్నట్లుగా తెలుస్తుంది. ఫార్ములా ఈ కార్ రేసింగ్ కేసులో మాజీ మంత్రి KTR A1గా ఉన్న సంగతి అనేది అయితే తెలిసిందే. ఈ కేసులో నమోదైన సెక్షన్లు కూడా చాలా తీవ్రమైనవి అనేది అయితే చెప్తున్నారు. ఈ క్రమంలోనే కేటీఆర్ను విచారించేందుకు అందుకు కావాల్సిన ఏర్పాట్లపై ఏసీబీ డీజీ విజయ్ కుమార్ ప్రత్యేకంగా చర్చించినట్లుగా తెలుస్తుంది. సో 2024 డిసెంబర్ 19వ తేదీ సాయంత్రం బంజారా హిల్స్లోని ఏసీబీ కార్యాలయంలో అధికారులతో ఆయన సమీక్ష కూడా నిర్వహించినట్లుగా తెలుస్తుంది. సో ఈ ఫార్ములా రేసింగ్ కేసు విచారించేందుకు స్పెషల్ టీం కూడా ఏర్పాట్లు చేస్తున్నట్లుగా ఆయన ప్రకటించడం జరిగింది. సో ఈ కేసులో KTR A1 కావడంతో మొదటగా ఆయననే విచారించే అవకాశం కూడా ఉన్నట్లు తెలుస్తుంది. ఈ క్రమంలోనే విచారణకి సంబంధించిన ఏసీబీ అధికారులు కూడా సిద్ధమవుతున్నట్లుగా కూడా తెలుస్తుంది. అయితే మాజీ మంత్రి కేటీఆర్పై ఏసీబీ కేసు నమోదు చేయడంతో బీఆర్ఎస్ శ్రేణులు అందరూ కూడా ఆందోళన చెందుతున్న పరిస్థితి అనేది అయితే ఉంది. సో ఈ కేసులో KTR పేరును A1గా ఏసీబీగా చేర్చింది. A2గా ఐఏఎస్ అధికారి అరవింద్ కుమార్, A3గా HMDA chief engineer GLV Reddy పేరును కూడా ఏసీబీ అనేది అయితే చేర్చడం జరిగింది. ప్రివెన్షన్ ఆఫ్ కరప్షన్ యాక్ట్ కింద 13(1A, 13(2) కేసులు కూడా నమోదు చేయడం జరిగింది. సో 409, 120B సెక్షన్లు కూడా కేసులు అనేది అయితే నమోదు చేయడం జరిగింది. సో 4 సెక్షన్లు కూడా నాన్ బెయిలబుల్ కేసులే కావడం ఇందులో గమనార్హంగా పేర్కొనవచ్చు. ఫార్ములా ఈ రేస్కు సంబంధించి బరాబర్ పైసలు ఇచ్చామని చెప్పి తానే సంతకం కూడా పెట్టానని చెప్పి ఇప్పటికే బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ KTR గారు ప్రకటించిన సంగతి తెలిసిందే. హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ను పెంచేందుకున్నాడు ప్రభుత్వ కార్యక్రమంగా 55 కోట్లు ఖర్చు చేశామని కూడా చెప్పడం జరిగింది. సో పైసలు రిలీజ్ చేయాలని అప్పటి మున్సిపల్ శాఖ కార్యదర్శి అరవింద్ కుమార్కు కూడా నేనే చెప్పినట్లుగా ఆర్డర్స్పై సంతకం కూడా పెట్టినానని కూడా KTR గారు పేర్కొనడం జరిగింది. దీనికి సంబంధించిన పూర్తి బాధ్యత కూడా నాదే అని చెప్పి KTR గారు అయితే చెప్పడం జరిగింది. సో ప్రభుత్వం నిర్ణయం తీసుకున్న నిర్ణయం కాబట్టి ఇది నా బాధ్యతే, అరవింద్ ఎటువంటి తప్పు లేదని అయితే KTR గారు పేర్కొనడం జరిగింది. చూడండి, ఈ టాపిక్ ఎటువంటి వెళ్తుందో చూద్దాం. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరింత ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.